హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన channel నోటిఫికేషన్లు పొందండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు maryada ramanna కథలు. సుబ్బన్న ముత్యాలమ్మ దంపతులకు చాలా ఏళ్ళుగా సంతానం లేక పుణ్యక్షేత్రాలన్నీ తిరుగుతూ భద్రాద్రి రాముని దర్శనం చేసుకున్నారు. శ్రీరాముని వరప్రసాదంలా చిట్టడవిలో ఒక పిల్లవాడు దొరికాడు. ఆ గొర్రెల కాపరి దంపతులకు ramanna అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. రామన్నకు వయసు పెరిగినా బుద్ధి వికసించలేదు, చదువు అబ్బలేదు. కులవృత్తి అయిన గొర్రెలు కాచుకు రమ్మని అడవికి పంపితే అతడి అమాయకత్వం వల్ల దొంగలు గొర్రెలను తోలుకుపోయారు. తండ్రి నీ మొహం నాకు చూపించవద్దని వెళ్ళగొట్టాడు. రాత్రి అయ్యింది. అక్కడే అడవిలోని పాడుబడ్డ గుడిలో తలదాచుకున్నాడు. అమ్మవారి అనుగ్రహంతో రామన్నకి అఖండమైన తెలివితేటలు లభించాయి. అదృష్టం నిన్ను వరిస్తుంది, నువ్వు ఏదంటే అది జరిగి తీరుతుంది అని వరం ఇచ్చింది కాళికాదేవి. ఒక వృద్ధ పండితుని రూపంలో నిజంగానే రామన్నకు అదృష్టం కలిసి వచ్చింది. అప్పటి నుంచి ramanna కాస్త మర్యాద రామన్నగా అందరి మన్ననలు అందుకోసాగాడు. తల్లిదండ్రులు ఆనందించారు. రామన్నకి ధర్మబద్ధమైన న్యాయవేత్తగా, తగువులు తీర్పరిగా కొద్ది కాలానికే గొప్ప పేరొచ్చింది. ఒక పేదరాశి పెద్దమ్మకు నలుగురు దొంగలతో తగు వచ్చింది. అసలు ఒప్పందం ప్రకారం వాళ్ళెప్పుడూ ఆమెకు దాచమని ఇచ్చిన వెయ్యి వరహాలు నలుగురు కలిసి అడగవచ్చినప్పుడు మాత్రమే ఇవ్వాలి. బయట మిగతా ముగ్గురు దొంగలు మాట్లాడుకుంటుండగా వాళ్ళను చూపిస్తూ నాలుగో దొంగ పెద్దమ్మ నుంచి మూట అందుకుని అటునుంచి అటే ఉడాయించాడు. ఏదో పని మీద రాజధానికి బయలుదేరిన మర్యాద రామన్నతో చెప్పుకుంది పేదరాశి పెద్దమ్మ. దొంగలు ఆమెను న్యాయాధికారి వద్దకు తీసుకుని వెళ్ళగా అతడు వారినే సమర్థించిన సంగతి చెప్పింది. అంతా విని ప్రభువులకు పొయ్యే కాలం, రాజోద్యోగి తప్పు చేస్తే అది ప్రభువు చేసినట్టే అన్నాడు ramanna. రాజును తిట్టాడని భటులు రామన్నను బంధించి కొలువులో హాజరు పెట్టారు. ramanna తనకు అపచారం చేయలేదని తీర్పు అతడినే చెప్పమని కోరాడు ప్రభువు. ప్రస్తుతం ఆ ముగ్గురు దొంగలే ఉన్నారు. వారిలో ఆఖరి వాడిని తీసుకురాగలిగితే ఒప్పందం ప్రకారం వారికి పెద్దమ్మ వరహాలు చెల్లిస్తుంది అని తీర్పు చెప్పాడు. నాలుగో వాడు దొరకడం కల్లా. అది ramanna యుక్తి. తీర్పు అందరికీ నచ్చింది. ప్రభువు కూడా రామయ్యను తీర్పులు చెప్పే న్యాయాధికారిగా ఉండవలసిందిగా కోరాడు. శేషయ్య అనే రైతు పెళ్లి వేడుకల కోసం ఖాన్ దగ్గర గుర్రం అద్దెకు తీసుకున్నాడు. దురదృష్టవశాన అది మరణించింది. శేషయ్య గుర్రం ఖరీదిస్తానంటే ఖాన్ మొండిగా ఆ గుర్రమే తెచ్చిమ్మంటాడు. maryada ramanna యుక్తిగా ఈ ఫిర్యాదు మర్నాటికి వాయిదా వేశాడు. ఖాన్ మర్నాడొచ్చేటప్పుడు స్వయంగా శేషయ్యను పిలుచుకురమ్మన్నాడు. ఆ రాత్రి శేషయ్య ఇంట్లో తలుపు తీయగానే పగిలేలా కుండలు పేర్పించాడు. ఖాన్ వచ్చి తలుపు తోసేసరికి కుండలన్నీ పగిలాయి. తన కుండలే కావాలి అని పేచీతో ఎవరికి వారే న్యాయస్థానానికి వచ్చారు. చనిపోయిన ఆ గుర్రానికి పగిలిన ఈ కుండలకి చెల్లు. ఒకసారి పోయినవి కొన్ని తిరిగి అదే స్థితిలో దొరకవు అని తీర్పు చెప్పి సభాసదులను సంతోషపెట్టాడు maryada ramanna. రంగమ్మకి గంగమ్మకి వీసెడు నెయ్యి బాకీ దగ్గర తగు వచ్చింది. రెండు గేదెల పాడి ఉన్న రంగమ్మ దగ్గర ఎనిమిది గేదెలకు ఆసామి అయిన గంగమ్మ వీసెడు నెయ్యి అప్పు తీసుకోవడమా? నిజంగానే ఇది జరిగినా? ఎవరూ రంగమ్మను నమ్మలేదు. పైగా గంగమ్మనే సమర్థించారు.
ఫిర్యాదు దివాణానికి చేరింది. maryada ramanna తీర్పు మరునాటికి చెప్పనన్నాడు. ఆ రాత్రి గంగమ్మ ప్రవర్తనను భటులతో ఆరా తీయించి మర్నాడు ఇద్దరూ రాగానే చెరో చెంబు నీళ్లు ఇచ్చి కాళ్ళు కడుక్కోమన్నాడు. రంగమ్మకి ఒక చెంబుతో సరిపోయింది. గంగమ్మకి నాలుగు చెంబులు నీళ్లిచ్చినా కాళ్ళు పూర్తిగా తడవలేదు. దీన్ని బట్టి రంగమ్మ ఉన్నంతలోనే సర్దుకొని ఇతరులకు అప్పు ఇవ్వగల స్థితిలో ఉన్నదని గంగమ్మ దుబారా మనిషి అని తెలియజేశాడు maryada ramanna. రంగమ్మ దగ్గర గంగమ్మే అప్పు పుచ్చుకున్నదని, మర్యాదగా బాకీ తీర్చకపోతే దండించవలసి ఉంటుందని తీర్పు చెప్పి ప్రశంసలు పొందాడు. తీర్థయాత్రలకు వెడుతూ సూరయ్య పుట్ల కొద్దీ ఇనుమును దాచమని మిత్రుడైన పేరయ్యకు అప్పగించాడు. సూరయ్య వెళ్ళాక ఇనుము ధర బాగా పెరగడంతో అదంతా అమ్మేసి సొమ్ము చేసుకున్నాడు పేరయ్య. సూరయ్య తిరిగి వచ్చి తన ఇనుము సంగతి అడగ్గా, అదే ఇంకెక్కడుంది, ఎలుకలంతా ఎప్పుడో తినేశాయి కదా, నేనేం చేసేది అంటూ దీర్ఘాలు తీశాడు పేరయ్య. సూరయ్య maryada ramanna దగ్గరికి వెళ్ళి విషయాన్నంతా చెప్పాడు. maryada రామన్నకి సూరయ్య చెప్తున్న దాంట్లో అబద్ధం లేదు అనిపించడంతో పేరయ్య సంగతి ఆరా తీయించాడు. పేరయ్య ఇంటికి వెళ్ళి పాత స్నేహం ప్రకారం అతని కొడుకు విందుకు పిలవమన్నాడు రామన్న. విందుకు వచ్చిన పేరయ్య కొడుకును ఒక గదిలో బంధించేలా చేశాడు. ఎంతకు కొడుకు రాకపోవడంతో విందు పేరుతో తన కొడుకును సూరయ్య ఏదో చేసి ఉంటాడని నేరుగా ఏమీ అనకుండా రామన్నకు ఫిర్యాదు చేశాడు. ఇలా జరుగుతుందని రామన్న ఊహించినదే అయింది. సరిగ్గా సూరయ్య అప్పుడే అక్కడికి వచ్చాడు. కొడుకు గురించి రామన్న ఎదుటనే పేరయ్యను అడగ్గా అతడి కొడుకుని గద్దలు ఎత్తుకుపోయాయి, నేనేం చేసేది అని తొణక్కుండా జవాబు చెప్పాడు సూరయ్య. ఎంత చోద్యం కాకపోతే మనిషి అంత మనిషిని గద్దలు ఎత్తుకుపోవడమా అడిగాడు పేరయ్య. పుట్ల కొద్దీ ఇనుము మింగేసిన ఎలకలే ఉన్నప్పుడు మనుషుల్ని ఎత్తుకుపోయే గద్దలు ఉండటంలో వింతేముంది అన్నాడు సూరయ్య. తత్తరపోయాడు పేరయ్య. నిజమా కదా, ఏమిటి కదా అని గద్దించాడు maryada ramanna. తలూపాడు పేరయ్య. సూరయ్య రామన్నకు దండాలు పెట్టుకుంటూ అందరితోనూ ధర్మప్రభు maryada ramanna అని బతికినంతకాలం చెప్పుకుంటూ ఉండేవాడు. రామన్న ఇలాంటి తీర్పులెన్నో ఇచ్చాడు, చరిత్రలో నిలిచిపోయాడు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన channel సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.